ఈరోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ కె విజయభాస్కర్ రాష్ట్రంలో బయటపడినటువంటి నకిలీ మద్యపు డంపులు ఫ్యాక్టరీల వ్యవహారం రాష్ట్ర ప్రతిష్టని దేశవ్యాప్తంగా బజారు పాలు కావడంతో మిథున్ రెడ్డి గారు దీనిపైన సిబిఐ విచారణ జరపాలని కోరిన కొన్ని గంటల్లోనే చంద్రబాబు నాయుడు గారు సిట్టుని ఏర్పాటు చేయడం రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులతోనే సిట్టును ఏర్పాటు చేయడం ఆ సిట్టు అధికారులు ఆ జనార్దన్ రావు అనే ముద్దాయి జనార్దన్ రావు అనే ముద్దాయి అతని వాంగ్మూలము ఏదైతే ఇంట్రాగేషన్లోనో ఇన్వెస్టిగేషన్లోనో అతని వాంగ్మూలం ఏదైతే ఇచ్చినారో దాన్ని రికార్డ్ చేసి కన్ఫెషన్ స్టేట్మెంట్ కింద మెజిస్ట్రేట్ గారి ముందర ప్రొడ్యూస్ చేయడమో లేదా అతను అప్రూవర్గా మారితే దాన్ని వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ రికార్డ్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడము తర్వాత మీడియా ముందర హాజరు పెట్టడము జరిగి ఉండాలి ఇదేమీ కాకుండా ఒకవైపు ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉండడంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఈ నకిలీ మద్యపు కుంభకోణంలో రాష్ట్ర ప్రభుత్వ పెద్దల హస్తం ఉందని నమ్ముతూ ఉండడంతో పోతున్న దిగజారుతున్న పరువును నిలబెట్టుకునే ప్రయత్నంలో భాగంగా ప్రతిపక్షం పైన బురద వేసే ఉద్దేశంతో అతను మాట్లాడినట్లుగా జనార్దన్ రావు మాట్లాడినట్లుగా ఒక వీడియో వీడియోను రిలీజ్ చేయడం జరిగింది మరి సిట్ అధికారులు ఇన్వెస్టిగేషన్ మొత్తాన్ని వీడియో రిలీజ్ చేస్తారా ఎక్కడైనా ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ఏ ఒక్క క్రైంలో కానీ ఇన్వెస్టిగేషన్ మొత్తాన్ని వీడియోలుగా చేసి రిలీజ్ చేసిన పరిస్థితి ఉందా మరి ఎవరికి ప్రయోజనాలు చేకూర్చడం కోసము మరి దీంట్లో జోగి రమేష్ గారికి సంబంధం ఉంది అని ఆయన చెప్తేనే చేసినాను అని ఆయన చెప్తేనే చేసినాను అని మాట్లాడుతున్న జనార్దన్ రావు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా కన్ఫెషన్ ఆధారంగా అది కోర్టు ఫస్ట్ ప్రొడ్యూస్ చేయాల కోర్టు దానిపైన కోర్టును అడగచ్చు మేము పలానా వ్యక్తిని ఈ కన్ఫ్యూషన్ ఆధారంగా మేము విచారించదలుచుకున్నామనేసి కోర్టు కన్ఫ్యూషన్ ఆధారంగా మియర్ కన్ఫ్యూషన్ వితౌట్ ఎనీ ఎవిడెన్సెస్ ఆధారంగా ఎవరిని కూడా అరెస్ట్ చేయడానికి ఒప్పుకోదు అరెస్ట్ చేస్తే వెంటనే రిలీజ్ చేస్తుంది బెయిల్ మీద ఇది తెలుసు కాబట్టి కేవలం బురద చల్లే ఉద్దేశంతో దాన్ని టీడీపీ మీడియాకి అందజేసి టీడీపీ సోషల్ మీడియాకి ఐటీడీపీకి అందజేసి దాన్ని ప్రచారం చేసేటువంటి కార్యక్రమం నిజంగా సిక్కుచేయటిదే సిగ్గుచేటి ఈ రాష్ట్ర ప్రభుత్వము పోలీస్ యంత్రాంగము సిగ్గుతో తల ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు అదేవిధంగా అదేవిధంగా మిథున్ రెడ్డి గారి కార్యాలయాల మీద మొన్ననే ఇదే మొన్ననే ఆ లిక్కర్కి సంబంధించిన కేసులో ఎటువంటి ఆధారాలు లేకుండా మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసినారనేసి కోర్టు భావించి బెయిల్ మీద రిలీజ్ చేసినటువంటి మిథున్ రెడ్డి గారి మీద సిట్ ఆయన సిట్ అధికారులు ఆయన కార్యాలయాల మీద దాడులు చేసి సోదాలు చేయడం మీరు ప్రజల దృష్టిని మరల్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు తప్ప మీరు జరిగిన నష్టాన్ని ఈ రాష్ట్రంలో లిక్కర్ కన్జూమర్స్కు జరిగినటువంటి ధన మాన ప్రాణ నష్టాన్ని కానీ ఈ రాష్ట్ర ఖజానాకు పడిన తూట్ల విషయంలో కానీ పొరపాటు చేసినామని గ్రహించుకొని తప్పుదింతుకొని సరిదిద్దుకునేటువంటి ఆలోచన లేకోకుండా దుమ్మెత్తి పోసి బురద చల్లటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ఇది చాలా అన్యాయం ఎందుకంటే పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి డెబ్బై వేల కోట్ల రూపాయలు అబ్కారీ ఆదాయం అంటే ఎక్సైజ్ నుంచి లిక్కర్ నుంచి వచ్చినటువంటి ఆదాయం పంతొమ్మిది ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి లక్ష ఐదు వేల కోట్ల రూపాయల ఆదాయం అంటే యాభై శాతం ఆదాయం పెరిగింది యాభై శాతం ఆదాయం పెరిగింది మరి అదే లెక్కన ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదిలో లక్షా డెబ్బై వేల కోట్ల రూపాయల ఆదాయం రావాలి అంటే అరవై నెలలకు లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయల ఆదాయం రావాలంటే నెలకు రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల ఆదాయం రావాలి లిక్కర్ షాపులు ఇష్యూ చేసి లైసెన్సులు ఇచ్చి ఈ షాపుల ద్వారా ప్రైవేట్ లిక్కర్ షాపుల ద్వారా వ్యాపారాన్ని ప్రారంభించి పన్నెండు నెలలైంది మరి ఈ పన్నెండు నెలలలో కేవలము యావరేజ్ నెలకు పదకొండు వందల కోట్ల రూపాయల యావరేజ్గా పదమూడు వేల కోట్ల రూపాయలు మాత్రం ఇన్కమ్ వచ్చింది రావాల్సింది రెండు వేల ఆరు వందల కోట్లంటే నెలకు పదమూడు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకు తూట్లు అక్రమ మద్యము మీరే తయారు చేయించి మీరు దానికి సీల్ చేయించి దానికి స్టిక్కర్లు కనిపించి వివిధ బ్రాండ్ల పేర్లు వేసి ప్రైవేటు మద్యము షాపులను మీరే ఏర్పాటు చేసుకుని ప్రోకో ప్రైవేటు మద్యం షాపులు మీరే ఏర్పాటు చేసుకుని నలభై వేల బెల్ట్ షాపులు మీరే ఏర్పాటు చేసుకుని పర్మిట్ రూమ్లు మీరే ఏర్పాటు చేసుకుని పిట్రోకో క్వాలిటీ లిక్కర్ ఇస్తాం తమ్ముళ్ళు అని ఎన్నికలకు ముందు చెప్పి అసెంబ్లీలో తొంభై తొమ్మిది రూపాయలకే క్వాలిటీ లిక్కర్ ఇస్తామనేసి ప్రకటనలు చేసి మీరే మార్కెటింగ్ చేసి మద్యం సేల్స్ మీరే పెంచి ఆ పెంచిన డిమాండ్ను ఉపయోగించుకొని ప్రభుత్వము నోటిఫై చేసినటువంటి ప్రివరీస్ నుంచి మద్యం తీసుకోకుండా ఈ నకిలీ మద్యం తయారీదారుల నుంచి మద్యం తీసుకొని ఈ ప్రైవేట్ షాపుల ద్వారా అమ్మకాలు జరిపి ఈరోజు పన్నెండు నెలలకు గాను దాదాపు పదహైదు వేల కోట్ల రూపాయల ఆదాయం అధికార పార్టీ యొక్క అధికార పార్టీ యొక్క పెద్దలు ప్రభుత్వ పెద్దలు కొల్లగొట్టడం జరిగింది ఇది ప్రజల ఖజా ఖజానాకు రావాల్సింది ప్రభుత్వ ఖజానాకు రావాల్సినటువంటి ఆదాయం పదిహేను వేల కోట్ల రూపాయలు మీరు లూటీ చేశారు ఈరోజు దీన్ని తప్పు ఒప్పుకోలేని పరిస్థితుల్లో కేంద్రం ముందర తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది మిథున్ రెడ్డి గారు డిమాండ్ చేసినట్లుగా సిబిఐ ఎంక్వైరీ వేస్తే కేంద్రం ముందర మీరు తల దించుకోవాల్సి వస్తుందనేసి హుటాహుటిన సిట్టు వేసి హడావిడి చేస్తా జోగి రమేష్ గారి మీద లేని అభాండాలు వేస్తా మిథున్ రెడ్డి గారి కార్యాలయాలు సోదా చేస్తా మీరు చేస్తా ఉన్నది ఈరోజు తప్పు మీద తప్పు చేస్తూ ఉన్నారు తప్పు జరిగింది సరిదిద్దుకోవాలి దీన్ని సీబీఐ విచారణ కోరుతున్నామని చంద్రబాబు గారు చెప్తే అంత హుందాగుండే అనేక సందర్భాల్లో గత ముఖ్యమంత్రులు సిబిఐ ఎంక్వైరీలు కోరడం జరిగింది వారి క్యారెక్టర్ ఎలివేషన్ కావడం జరిగింది మరి చంద్రబాబు నాయుడు గారికి నిజంగా ఇందులో ఏ పాత్ర లేకపోతే ఎందుకు సిబిఐ ఎంక్వైరీ కోరడం లేదు సీబీఐ ఎంక్వైరీ వేయాలన్న డిమాండ్ని ఎందుకు స్వాగతించడం లేదు